Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ యేసు ప్రభు నామములో వందనాలు తెలియచేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం Jesus Christ అందరినీ ఎరిగిన సర్వజ్ఞుణ్ణి మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆయనకున్న అనేకమైన పేర్లలో, ఆయనకున్న అనేకమైన లక్షణాల్లో ఆయన సర్వజ్ఞుడుగా, సర్వజ్ఞానిగా కనిపిస్తూ ఉన్నాం. గత మూడు రోజులుగా గతంలో జరిగిన విషయాలన్నీ ఎరిగిన యేసుక్రీస్తుని జ్ఞాపకం చేసుకున్నాం. రెండో రోజు జరుగుతున్న సంగతులను ఎరిగిన యేసుక్రీస్తుని జ్ఞాపకం చేసుకున్నాం. మూడో రోజు జరగబో సంగతుల్ని ఎరిగి ఉన్న సర్వజ్ఞుడైన యేసుక్రీస్తుని జ్ఞాపకం చేసుకున్నాం. నేటి చివరిగా Jesus Christ అందరినీ ఎరిగిన వాడు, అందరినీ తెలిసినవాడు, అందరి గురించి తెలుసుకున్నవాడుగా మనం చూస్తూ ఉన్నాం. చూద్దాం, చూడండి యోహాను సువార్త ఆయన ఏ విధంగా అందరినీ ఎరిగి ఉన్నాడో ఒక మాటలు మనం జ్ఞాపకం చేసుకొని ఈ ఉదయకాలం మందు దేవుని స్తుతిద్దాం. యోహాను సువార్త రెండవ అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు. అయితే యేసు అందరినీ ఎరిగిన వాడు కనుక, యేసు అందరినీ ఎరిగిన వాడు కనుక అని మనం చదువుతున్నాం. ఆయన అందరినీ ఎరిగిన వాడండి. యేసు అందరినీ ఎరిగిన వాడు కనుక ఆయన తన్ను వారి వశము చేసుకోలేదు. ఆయన మనుష్యుని అంతర్యము ఎరిగిన వాడు. రెండు ఎరిగిన వాడుగా మనం చూస్తూ ఉన్నాం. మొదటిది యేసు అందరినీ ఎరిగిన వాడు. రెండోది మనుష్యుని అంతర్యమును ఎరిగినవాడు. గనుక ఎవడును మనుష్యుని గురించి ఆయనకు సాక్ష్యమియ్య నక్కరలేదు అని మనం చదువుకుంటాం. ఆయన అందరినీ ఎరిగిన వాడండి. ఏ దేశం వారైనా, ఏ ప్రాంతం వారైనా, ఏ భాష మాట్లాడేవారైనా, ఏ వయసు వారైనా, నమ్ముకున్న వాళ్ళైనా, నమ్ముకున్న వాళ్ళైనా, విశ్వాసులైనా, అవిశ్వాసులైనా, ఆయన అందరినీ ఎరిగినవాడు. ఆయన సర్వజ్ఞుడు. అందుకే మనము ఈ అంశానికి మనం పెట్టుకున్న పేరు ఏంటంటే ఆయన సర్వజ్ఞుడు, సర్వజ్ఞాని. ఆయన సర్వము తెలిసినవాడు, సమస్తము ఆయన ఆధీనంలో ఉంది. గతంలో జరిగినవి తెలుసు, ప్రస్తుతం జరుగుతున్నవి తెలుసు, జరగబోతున్నవి తెలుసు, సమస్తము తెలుసు. ఆయన మనం చదువుకున్న మాట చూసినట్లయితే యేసు అందరినీ ఎరిగినవాడు. అంత మాత్రమే కాదు, కానీ ఆంతర్యమును ఎరిగినవాడు. మనుష్యుని ఆంతర్యం, ఎవరు మనుషులు? ఆయన మనుష్యుని ఆంతర్యమును ఎరిగినవాడు. నా ఆంతర్యములో ఏముందో ఆయన ఎరిగినవాడు. వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుల ఆంతర్యంలో ఏముందో ఎరిగినవాడు. బయట ఉన్న మనుషుల ఆంతర్యం ఏదో ఎరిగినవాడు. సమస్త మానవ కోటి ఆంతర్యమును ఆయన ఎరిగినవాడు. విశ్వాసుల ఆంతర్యమును ఆయన ఎరిగినవాడు. నమ్ముకోని వారి ఆంతర్యమును ఆయన ఎరిగినవాడు. ఆయన అందరి గురించి తెలిసినవాడు, అందరినీ ఎరిగినవాడు. కొందరిని నమ్ముకున్న వాళ్ళని విశ్వాసం అని కాదు. అక్కడ ఏం రాయబడింది? యేసు అందరినీ ఎరిగినవాడు, మనుషుల ఆంతర్యమును ఎరిగినవాడుగా చూస్తూ ఉన్నాం, సర్వజ్ఞుడుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఆయన శక్తిని వివరించాలంటే ఈ ఒక్క మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే, అందుకే దావీదు మహారాజు అంటున్నాడు, నీవు మనుషుని జ్ఞాపకం చేసుకున్నటకు వాడు ఏ పాటి వాడు, ఆయనకున్న జ్ఞానం, ఆయనకున్న శక్తి, ఆయనకున్న ఆ స్థితి, ఆయన ఏమై ఉన్నాడో ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుంటే, అందరి ఎన్ని కోట్ల మంది ఉన్నారండి, మనం గుర్తుపెట్టుకోవటం ఒక యాభై మంది వంద మంది పేర్లు గుర్తుపెట్టుకోవటం మనకు కష్టమైతే, ఆయన అందరినీ ఎరిగిన వాడు. ఈ భూప్రపంచం మీద కొన్ని కోట్ల మంది జన్మిస్తున్న సమస్తం ఎరిగిన వాళ్ళు, వాళ్ళ జీవితాలు ఎరిగిన వాడు, వాళ్ళు ఏం చేయబోతున్నారో ఎరిగిన వాళ్ళు, వాళ్ళు ఏం చేస్తున్నారో ఎరిగిన వాడు, వాళ్ళు ఏం చేసేసారో ఎరిగిన వాడు, సమస్తమును ఎరిగిన వాడు, సమస్త ఆంతర్యములను ఎరిగిన వాడుగా మనం చూస్తున్నాం. ఎంత అమోఘమైన మాట రక్షకుడైన యేసుక్రీస్తు వారి గురించి రాయబడి ఉంది. పదహారవ అధ్యాయం యోహాను సువార్త పదహారవ అధ్యాయం ముప్పయో వచనం. యోహాను సువార్త పదహారవ అధ్యాయం ముప్పయో వచనం. సమస్తమును ఎరిగిన వాడనియు ఎవడ్నూ నీకు ప్రశ్న వేయ నగత్యము లేదనియు ఇప్పుడు ఎరుగుదము, దేవుని యొద్ద నుండి నీవు బయలుదేరి వచ్చితివని నీ వలన నమ్ముచున్నామని చెప్పగా. సమస్తమును ఎరిగినవాడు, సమస్తమును ఎరిగినవాడు, అందరినీ ఎరిగినవాడు, ఆంతర్యమును ఎరిగినవాడు, సమస్తమును ఎరిగినవాడు. మూడు మాటలు మనం జ్ఞాపకం చేసుకున్నాం. మొదటిది ఆయన అందరినీ ఎరిగినవాడు, రెండు మనుషుల ఆంతర్యమును ఎరిగినవాడు, మూడు సమస్తమును ఎరిగినవాడు. సమస్తం అంటే ఏంటంటే ఇంకా సమస్తం, ఈ భూప్రపంచం మీద ఉన్న సమస్తం. ఆయనకి చెట్టు తెలుసు, ఆయనకి చీమ తెలుసు, ఆయనకి జంతువులు తెలుసు, ఆయనకి మనుషులు తెలుసు, వాళ్ళ ఆంతర్యము తెలుసు, ఆయనకి సమస్తము తెలుసు. ఆయనకి తెలియనిది ఏమీ లేదు, ఆయనకు మరుగైంది ఏమీ లేదు, ఆయనకు కనబడింది ఏమీ లేదు, ఆయనకి తెలియంది ఏమీ లేదు. ఆయన సమస్తమును ఎరిగినవాడు. ఎంత గొప్పగా యేసు ప్రభు వారి గురించి రాయబడి ఉంది. అక్కడ యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం, యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం పదిహేడవ వచనం. మూడవసారి ఆయన యోహాను కుమారుడైన సీమోను, నన్ను ప్రేమించుచున్నావా అని అతన్ని అడిగెను. నన్ను ప్రేమించుచున్నావా అని మూడవసారి తన్ను అడిగినందున పేతురు వ్యసనపడి, ప్రభువా, నీవు సమస్తమును ఎరిగినవాడు, నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను. సమస్తమును ఎరిగినవాడు అని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం ప్రియులారా. మూడు మాటలు చాలా ప్రాముఖ్యమైనవి, హృదయాన్ని హత్తుకునే పదాలు. ఆ స్థితిని మనం జ్ఞాపకం చేసుకుంటే అసలు మనం ఎంతటి వారం. మొదటి మాట, ఆయన అందరినీ ఎరిగినవాడు. రెండవ మాట, ఆయన మనుషుల అంతర్యములు ఎరిగినవాడు. మూడవ మాట, ఆయన సమస్తమును ఎరిగినవాడు. ఆ సమస్తములో సమస్తము వస్తాయి, సమస్తమును ఎరిగిన వాడుగా మనం చూస్తూ ఉన్నాం. చివరి మాటని, ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకొని మనం దేవుని స్తుతిద్దాం. కొలస్సీలకు రాసిన పత్రిక, కొలస్సీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం, రెండవ అధ్యాయం మూడవ వచనం. బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి. బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నాయని మనం చూసుకున్నాం. కాబట్టి ఆయన సర్వజ్ఞుడు అనే మాటను మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఈ ఉదయకాలం మందు ఈ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మనం జ్ఞాపకం చేసుకున్న ఈ మాటను మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా మనం దేవుణ్ణి స్తుతిద్దాం. అయ్యా, నువ్వు మనుషులందరినీ ఎరిగిన వాడు, మనుషుల రెండు హృదయాలను ఎరిగినవాడు, ఆంతర్యములు ఎరిగినవాడు, నువ్వు సమస్తము ఎరిగినవాడు, బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు ఆయన యందే గుప్తమై ఉన్నాయి. కాబట్టి ఇలాంటి గొప్ప దేవుణ్ణి మనం జ్ఞాపకం చేసుకుని దేవుణ్ణి స్తుతించుట మనకి దీవెనకరం. కాబట్టి గతంలో జరిగిన వాటన్నిటిని ఎరిగిన సర్వజ్ఞుడైన యేసుక్రీస్తుని ఉదయకాలమందు మనం జ్ఞాపకం చేసుకున్నాం. జరుగుతున్న సంగతులను ఎరిగి ఉన్న యేసుక్రీస్తు వారిని ఉదయకాలం ముందు జ్ఞాపకం చేసుకుని దేవుని స్తుతిద్దాం. జరగబోవు సంగతులను ఎరిగిన యేసుక్రీస్తు వారిని, సర్వజ్ఞుడైన యేసుక్రీస్తు వారిని జ్ఞాపకం చేసుకుని దేవుని స్తుతిద్దాం. ఆయన అందరినీ ఎరిగిన దేవుడైన యేసుక్రీస్తు వారిని జ్ఞాపకం చేసుకుని దేవుని స్తుతిద్దాం. మనుషుల ఆంతర్యములను ఎరిగి ఉన్న యేసు ప్రభు వారిని జ్ఞాపకం చేసుకుని దేవుని స్తుతిద్దాం. సర్వము తెలిసి ఉన్న, సమస్తమును తెలిసి ఉన్న యేసుక్రీస్తు వారిని జ్ఞాపకం చేసుకుని దేవుని స్తుతిద్దాం. బుద్ధి జ్ఞానములు సర్వసంపదలు ఆయన జ్ఞాపకమై ఉన్నాయి ఉన్న సర్వజ్ఞుడైన యేసుక్రీస్తు వారిని ఉదయకాలమందు దేవుని జ్ఞాపకం చేసుకొని మనం ఆయనను స్తుతిద్దాం. అలాగు చేసి ఆయనను మనం మహింపరుద్దాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, ఈ ఉదయకాలమందు ఈ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో సర్వజ్ఞుడిగా మీరు మాకు కనిపించిన విధానానికే మీకు స్తోత్ర వందనములైనా. మీరు గతములో తెలిసిన వాటిని మాత్రమే ఎరిగిన వాడు కాదు, కానీ ప్రస్తుతం జరుగుతున్న సంగతుల్ని ఎరిగిన వాడు, జరగబో సంగతుల్ని ఎరిగిన వారు, మీరు సమస్త మనుషులు మీకు తెలుసు నాయన, మనుషుల హృదయాలు మీకు తెలుసు నాయన, సమస్తము మీరు ఎరిగి ఉన్న దేవుడు, బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు మీరు గుప్తమై ఉన్నాయని వాక్యం సెలవిస్తుండగా మా జీవితాలు కూడా మీరు ఎరిగిన దేవుడుగా ఉన్నారు. మా గత జీవితాన్ని మీరు ఎరిగిన దేవుడుగా ఉన్నారు, అందుకే మీకు స్తోత్ర వందనములు. మా జరుగుతున్న జీవితాన్ని మీరు ఎరిగి ఉన్న దేవుడుగా ఉన్నారు, అందుకే మీకు స్తోత్ర వందనములు. జరగబోవు మా జీవితాన్ని మీరు ఎరిగి ఉన్న దేవా మీకు స్తోత్ర వందనములు. మా ఆంతర్యములను ఎరిగి ఉన్న దేవా మీకు స్తోత్ర వందనములు. మా జీవితం మొత్తం సమస్తము ఎరుగున్న దేవా మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ యేసు నామున స్తోత్రం చెల్లించి స్తుతిస్తున్నాం తండ్రి, ఆమేన్.